మోంతా తుఫాన్ ప్రభావంతో కొండ ప్రాంతాల్లో పర్యటిస్తున్న విజయవాడ సిటీ డీసీపీ సరిత ఈపీఎస్ గారికి ఒక మనసును కదిలించిన సంఘటన ఎదురైంది ప్రజల భద్రతను సమీక్షించడానికి స్వయంగా పర్యటిస్తున్న సమయంలో ఆమెకు ఒక ఇంటి వద్ద నుంచి చిన్నపిల్లాడి ఏడుపు వినిపించింది వెంటనే ఆ ఇంటిలోకి వెళ్లిన సరిత గారు ఆ బాలుడిని ప్రేమగా అడిగారు ఎందుకు ఏడుస్తున్నావు బాబు అని దాంతో బాలుడు కన్నీళ్లు తుడుచుకుంటూ సమాధానమిచ్చాడు మా అత్త నన్ను కొట్టింది మేడం అంటూ కారణం తెలుసుకోవాలని ప్రయత్నించిన డీసీపీ గారు అక్కడ ఉన్న కుటుంబ సభ్యులను ఆరా తీశారు వారు చెప్పిన సమాధానం ఫోన్ ఎక్కువగా చూస్తున్నాడు అందుకే కొట్టాం మేడం అని దీనిపై సరిత ఐపీఎస్ గారు ఎంతో అర్థవంతంగా స్పందించారు పిల్లలను కొట్టకూడదు ప్రేమగా చెప్పాలి కానీ ఫోన్ ఎక్కువగా చూడకూడదు బాబు అంటూ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది బాగా చదువుకో మంచి జాబ్ సంపాదించు అని బాలుడిని ప్రోత్సహించారు అంతేకాకుండా సరదాగా నువ్వు పెద్దవాడివైతే ఏమవుతావని అడగగా బాలుడు గర్వంగా ఆర్మీ ఆఫీసర్ అవుతాను మేడం అంటూ జవాబిచ్చాడు నేను ఆఫీస్ లో నేను నీ అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను ఎందుకు కొట్టావమ్మా నువ్వు ఎందుకు స్కూల్ ఏ క్లాస్ నువ్వు ఏడుపాపే ఏడు పాపే ఫస్ట్ మరి వరదలకి చాలా మంది ఇల్లు పడిపోతున్నాయి అంట మీ ఏరియాలో ఏమైనా పడినాయరా పర్లేదా పోలీసులు వచ్చారా ఇటువైపు వచ్చారా ఇంకో ఎంతమంది పోలీసులు వచ్చాను తెలుసా నీకోసం కొట్టకమ్మా పిల్లల్ని అట్లా కొట్టకో భయం లేదు అస్సలు మీకు బాగా చదువుతున్నాడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు అసలు మామూలు విషయం అది కొట్టకూడదండి ఇంకొక మంచి చిన్నపిల్లలు చూడపోతే పెద్దలు చూస్తారా ఫోన్ లో ఏం చూస్తున్నావు చెప్పాలండి నీ పేరేంటి ఈశ్వర్ కదా మంచి పేరు చాలా మంచి పేరు కార్తీక మాసం ఈశ్వరుడు ఇవాళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా ఈశ్వర్నే చూస్తాను నేను ఇంకా ఇంకా ఆపు నవ్వు కాస్త నవ్వు నవ్వేవా నవ్వు మా సరే ఇప్పుడు చూడు సైక్లోన్ మొంతా వచ్చింది కదా విను విను ఫస్ట్ చెప్పాయి స్టోరీ విను అంటే థాయిలాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని వాళ్ళ భాషలో అర్థం అర్థమైందా ఆ మొంత సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంటు సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరగకూడదు ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసులని రెవెన్యూ వాళ్ళని అందరిని పంపించి అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము అక్కడ భోజనం పెడుతున్నాం చక్కగా పడుకోవడానికి అన్నీ పెట్టాము టీవీ కూడా పెట్టామని చెప్పి వచ్చేయమంటున్నారు ఎందుకు వచ్చేయమంటున్నారు ఇల్లు కూలిపోతే కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది చచ్చిపోతారు అని అవునా మరి నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదివేవాడు నువ్వు కూడా అందరికి చెప్పాలా అవునా అందరికి ఏం చెప్పాలా ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది ప్రభుత్వం వారు పునరావాస కేంద్రాలు పెట్టారు అక్కడికి వెళ్ళి తలదాచుకోండి కొన్నాళ్ళు రెండు మూడు రోజులు అంతా బాగున్నప్పుడు ఇంటికి వచ్చేయండి అని చెప్పాలా చెప్పాలా లేదా చెప్పాలా లేదా అది వదిలేసి టీవీ చూస్తాను ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు అంటే నువ్వు రేపొద్దున్న నువ్వు రేపొద్దున ఏ సీఎం అవుతావు ఎవరు చూసి వచ్చారు వింటున్నా నువ్వు రేపొద్దున సీఎం ఈశ్వర్ అవుతావేమో మరి అప్పుడు నీ మాట ఎవరు అవవా మరేమవు ఏమవుతావు సైక్లోన్ మొంతా వచ్చిందని చెప్పి అందరికి వెళ్ళి అన్ని సైక్లోన్ మొంతా వచ్చిందండి ఇల్లు కూలిపోడానికి అవకాశం మీరు ఇక్కడ ఉండకూడదు తాళం వేయండి పోలీసు వాళ్ళు సీసీ కెమెరా కూడా పెడతారు వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి నాలుగు రోజులు అని చెప్పాలా అది ఆర్మీ ఆఫీసర్ అంటే ప్రజలు రక్షణ రక్షించాలి అవునా కదా అంతేగాని సెల్ ఫోన్ చూస్తాను వీడియో గేమ్లు చూస్తాను అంటం కాదు మానేస్తావా పద మాతో పాటు షర్ట్ వేసుకుంటా మామూలు విషయం ఏడవతింగ్ నువ్వు చాలా మంచి పనులు చేయాలా సమాజానికి నువ్వు దేశాన్ని కాపాడాలంటే ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలమ్మా మంచిగా చదువుకోవాలా మంచి పనులు చేయాలా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అక్కడ

ఆఫీస్ రావాలి రేపు పొద్దున్న నీ టైము నీ ఎనర్జీ వేస్ట్ చేయొద్దు ఇలాంటి వాళ్ళు సమాజానికి కావాలి కావాలంటే నువ్వు వీడియో గేమ్లు అవి ఇవి చూడటం దాంతో టైం వేస్ట్ చేయకూడదు చిన్న చిన్న వాటికి ఆడవకూడదు ఏడుపడినది చాలా ఐపీఎస్ ఆఫీసర్ వచ్చినప్పుడు సరిత నేను డెప్్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా చేస్తున్నా సరిత ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్

అసలు మామూలుగా వాళ్ళకి అదే కదా వాళ్ళు అక్కడ చెత్త అక్కడ పడేస్తున్నారు డ్రైనేజ్ బ్లాక్ అయిపోయినాయి డ్రైనేజ్ లో వచ్చే వాటర్ పైనింగ్ వచ్చే వారికి మొత్తం కలిసి మా వాళ్ళు నీళ్ళు వచ్చిన బీఎంసీ వాళ్ళు వచ్చి ఇప్పుడు క్లియర్ చేస్తు వాళ్ళు కూడా విష్ చేయాలి నువ్వు ఇప్పుడు బీఎంసీ వాళ్ళు కూడా విషయాలి అది వాళ్ళు కూడా చేయండి నువ్వు చెప్పాలి అందరికీ చెత్తలు పడేయకూడదు అది